శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్ మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో పదహారున్నర ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, twenty four hour C C camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, hundred percent clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
మోటారు వాహనాలపై ప్రయాణించేవారు హెల్మెట్ వాడి ప్రాణాలు కాపాడుకోవాలని Darsi సిఐ why Ramarao సూచించారు. రోడ్డు ప్రమాద బాధిత కుటుంబ సభ్యులతో ఆయన ఈరోజు ప్రత్యేక సమావేశం స్థానిక పోలీసు సర్కిల్ కార్యాలయంలో నిర్వహించారు. Darsi పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన రహదారి ప్రమాద బాధితులు, వారి కుటుంబ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జాబులు రావాలన్నా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పోవాలన్నా, ఎక్కడైనా బయట మంచి స్కూల్స్లోనో కాలేజీలోనో చదువుకో చదివించుకోవాల్సిన పరిస్థితి. చాలీ చాలనటువంటి డబ్బులతోటి భార్యాభర్త ఇద్దరు కూడా పని చేసుకుంటున్నా సరే ఇద్దరు మగపిల్లల్ని ముందుకు నెట్టాలంటే పండగలను, పబ్బాలను, హాస్పిటల్స్ అనో, స్కూల్ ఫీజులను రకరకాలుగా ఉంటాయి. కష్టపడితేనే ఈ పిల్లల్ని ముందుకు నెట్టగలం. మరి అటువంటిది ఈరోజు ఆ మనిషి లోకాన్ని వదిలి వెళ్ళిపోతే ఆడబూతురు ఇద్దరు మగపిల్లలను పెట్టుకొని ఎలా తీసుకురావాలి? మంచిగా వాళ్ళిద్దరూ ఒక ఆశతోటి కలగని ఇద్దరు మగపిల్లలు పుట్టారని బంధుత్వంలోనూ ఊరిలోనూ అబ్బా అని అనిపించుకొని అందరి చేత మంచిగా పొగిడించుకొని ఇద్దరు పిల్లలు కూడా ప్రయోజకులు అవుతారు, జాగ్రత్తగా కష్టపడుతున్నారు అని అనిపించుకొని ఒకసారిగా ఈరోజు కుటుంబం రోడ్డును పడ్డట్టే కదా. తండ్రి అనేవాడు ఒక ధైర్యం. అటువంటి తండ్రిని కోల్పోయిన బిడ్డలు ఈరోజు మన ముందున్నారు. దేనివల్ల? రెప్పపాటు ఏమరపాటుతోటి నిర్లక్ష్యంగా, అది ప్రతి ఒక్కరిలోనూ ఉంది, ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కావాలని కాదు, ఏదో వెళ్ళిపోదాం, తొందరగా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, ఈ పూట నేను వెళ్ళకపోతే అర్జెంటుగా వెయ్యి రూపాయలు నష్టం వస్తుంది, ఈ పూట నేను ఆడికి పోకపోతే ఆ పని ఆగిపోద్ది అంటే రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటల్లో మనము క్రమశిక్షణతోటి ఉంటే ఎంతవరకు చేసుకోగలమో అంతవరకే పని చేసుకోగలము. అలా కాకుండా దానికి మించి చేయాలి అనే తాపత్రయము, ఆత్రము, దీనికి తోడు మళ్ళీ చెడు అలవాట్లు, టైం కాని టయాన చీకటి పడిన తర్వాత మనం బయటికి వెళ్ళకూడదు, ముందుగానే అన్నీ జాగ్రత్త చేసుకోవాలి, లేదు ఈ పూట ఈ పని మానుకొని ఉదయాన్నే వెళ్దాము, నిదానంగా వెళ్దాము, హెల్మెట్ పెట్టుకొని వెళ్దాము, అని చిన్న అజాగ్రత్త, ఆ ఏముందలే ఆ ఏముందలే అనే ఉద్దేశంతో ఎవరు ఇక్కడ తప్పుడోళ్ళు కాదు, ఎవరో మోసకారులు కాదు, అంత కష్టజీవులే. కానీ ఏం జరుగుతుంది, ఎంత బాధాకరంగా ఉంటుందంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ విధంగా యాక్సిడెంట్లు పెరిగిపోవటము, యాక్సిడెంట్లు రోజు ఎక్కడో చోట ప్రకాశం జిల్లాలో ఎక్కడో చోట ఏదో రకంగా బండికి బండి, బైకు బైక్ గుద్దుకోవటమో, లేకపోతే జారి పట్టమో, లేకపోతే ఎదురొస్తున్న ఆటోకి ఈ బండికి గుద్దుకొని గాయాలవటమో రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. రోడ్డు మీదకి వెళ్ళి ఏమి చేస్తే ఏమి చేస్తే మార్పు వస్తుంది అని మేము చేసి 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 రోడ్డు మీదకి వెళ్తే డిపార్ట్మెంట్ని అక్కడ పోలీసు వాడు ఆపుతున్నాడు, ఇక్కడ పోలీసు వాడు ఆపుతున్నాడు, అక్కడ ఈ
Like, share, subscribe, and get notification.